నిషిక ఇంద్రాణి అనే ఆవిడని తీసుకొస్తూ ఉంటుంది. రండి ఇంద్రాణి గారు లోపలికి రండి అని ఆవిడనే తీసుకొస్తూ ఉంటే గుమ్మం దగ్గరికి రాగానే, ఆగు ఇంద్రాణి, నువ్వు లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదు, నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికే రావాలని చూస్తున్నావు అని కౌశికి అరుస్తూ ఉంటుంది. అదేంటి వదిన, ఇంద్రాణి గారిని నేను తీసుకువస్తున్నాను, మీరెందుకు రావద్దని చెప్తున్నారు అని నిషి అరుస్తూ ఉంటుంది. ఈ ఇంద్రాణి లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదు నిషిక, నువ్వెందుకు ఇంద్రాణిని తీసుకువస్తున్నావు అని కౌశికి నిలదీస్తూ ఉంటే, అవునమ్మా ఇంద్రాణితో నీకేంటి పని అని సుధాకర్ అడుగుతూ ఉంటాడు. నేను ఇంద్రాణి గారితో కలిసి బిజినెస్ చేయాలనుకుంటున్నాను, ఆ బిజినెస్లో డీల్ మాట్లాడుకోవడం కోసమే నేను ఇంద్రాణి గారిని తీసుకువచ్చాను అని నిషి చెప్తూ ఉంటుంది. ఏంటి నువ్వు ఇంద్రాణి గారితో డీల్ చేసుకుంటున్నావా, బిజినెస్ చేస్తున్నావా అని సుధాకర్ నిలదీస్తూ ఉంటాడు. అవును మామయ్య గారు, నేను ఈ బిజినెస్ చేస్తున్నాను కాబట్టి ఇంద్రాణి గారు లోపలికి రావాల్సిందే, ఇంద్రాణి గారు ప్లీజ్ రండి అని నిషి పిలుస్తూ ఉంటుంది. ఇక బిజినెస్ డీల్ అనేసరికి కౌశికి అడ్డు చెప్పలేకపోతూ ఉంటుంది. ఇక ఇంద్రాణి చాలా గర్వంగా కౌశికి వైపు చూస్తూ వెళ్తూ ఉంటుంది. చూడమ్మా కౌశికి, ఇంద్రాణి ఖచ్చితంగా నీపై పగ తీర్చుకోవడం కోసమే నిషితో బిజినెస్ చేయడానికి ఒప్పుకున్నట్లు ఉంది అని సుధాకర్ అంటూ ఉంటాడు. అవును బాబాయ్, ఖచ్చితంగా నాపై పగ తీర్చుకోవడానికే ఇంద్రాణి ఇలా చేస్తోంది అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి నిషి కనుక ఆ డాక్యుమెంట్స్పై సైన్ చేసిందంటే ఇక నిషిని ఎవరూ కూడా కాపాడలేరు ఇంద్రాణి చేతిలో నుంచి అని కౌశికి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇదంతా వింటున్న ధాత్రి, మీరు బాధపడకండి వదిన, టెన్షన్ పడకండి, నిషి ఆ డాక్యుమెంట్స్పై సైన్ చేయకుండా సంత నేను చూసుకుంటాను కదా అని ధాత్రి మాట ఇస్తుంది. తర్వాత నిషి డాక్యుమెంట్స్పై సైన్ చేయడానికి చాలా సంతోషంగా డాక్యుమెంట్స్ అన్నీ చూసుకుంటూ ఉంటుంది.